రథసప్తమి వేడుకల్లో భాగంగా ఈ నెల పదహారున సూర్యనారాయణ స్వామి వారి దర్శనానికి వచ్చే బాలలకు ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ చైర్పర్సన్ కేసాలి అప్పారావు, సభ్యుడు గొండు సీతారాం ఆదేశించారు. ఇక గురువారం అరసవెల్లి దేవస్థానం ప్రాంగణంలో రథసప్తమి వేడుకలో పిల్లలకు కల్పించాల్సినటువంటి ప్రత్యేక సదుపాయాలపై అధికారులతో గురువారం వారు సమీక్ష నిర్వహించారు. ఈ ఏడాది తీసుకోవాల్సినటువంటి చర్యలపై అధికారులతో చర్చించారు. ఇక దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ రమేష్ మాట్లాడుతూ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ చైర్పర్సన్ అప్పారావు, సభ్యుడు సీతారాం సూచనలు పాటించి అన్ని శాఖ అధికారులు సమన్వయంతో పూర్తి ఏర్పాట్లు చేయనున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో child welfare committee chairman Srilakshmi తదితరులు పాల్గొన్నారు.
ఆహ్వానం పలుకుతూ, దీంతో పాటు ఈ సమావేశానికి విచ్చేసిన మన పాలక మండలి సభ్యులు, ఇతర తదితర మహనీయులు అందరికీ, డిప్యూటీ కమిషనర్ రమేష్ బాబు గారికి, ఇతర లైన్ డిపార్ట్మెంట్స్ నుంచి వచ్చిన అధికారులందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాం. ఈ రోజు ఈ సమావేశం యొక్క ఉద్దేశం ఏంటి అంటే, మనకి రాబో రథసప్తమి వేడుకల్లో చైల్డ్ రైట్స్ కానీ, మహిళా హక్కులకు కానీ, వాళ్ళ రక్షణకు కానీ ఎలాంటి